హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉగాది కదా, మేము పండగ కోసమని ఊరికి వచ్చామన్నమాట. ఇది ఎక్కడ అంటే పులివెందుల పక్కన చిన్న గ్రామం అనమాట, పల్లెటూరు అండి. నేను ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ పెట్టాను అనమాట. 1 మంత్ కాదు, 2 మంత్స్ బ్యాక్ అనుకుంటా. సంక్రాంతికి వచ్చినప్పుడు పెట్టానండి చెట్టు గురించి. ఇక్కడ గంగమ్మ తల్లి అనే దేవత ఉంటుందన్నమాట. ఈ చెట్టు ప్రత్యేకత ఏంటంటే ఈ చెట్టుకి 100 సంవత్సరాల పైనే ఉన్నాయంటండి, మా అత్తయ్య చెప్తా ఉంటారు. ఇక్కడ ఉగాదికి మేమైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. గంగమ్మ తల్లికి అందరూ కూడా పూజ చేస్తారంట. ఫస్ట్ రాగానే అమ్మవారికి చెంబుతో నీళ్లు తీసుకుని 3 సార్లు ప్రదక్షిణలు చేస్తారంట. చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేస్తారనమాట. దీపారాధన పెడుతున్నారు అత్తయ్య అయితే. అమ్మవారికి నైవేద్యం పెడతారండి, పులగం అనమాట. పులగం అంటే మన కోనసీమ వాళ్ళకి అంత ఐడియా లేకపోవచ్చు. పెసలు ఉంటాయి కదా, ఆ పెసరపప్పు అన్నము కలిపి వండుతారనమాట. దాన్నే పులగం అంటారు. అది అమ్మవారికి నైవేద్యం పెడతారనమాట. చూడండి, అట్లా 3 టైమ్స్ తిరగాలన్నమాట వాటర్ వేస్తూ. సో మేమైతే ముందే చేస్తామన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొట్టిన నీళ్ళు అందరి మీద చల్లుతున్నారనమాట. ఆమె చల్లారు. ఇక మేమైతే ఫస్ట్ టైం అని రావటము. హాలిడేస్ ఎప్పుడు ప్రతి సంవత్సరం వద్దాం వద్దాం అనుకునే వాళ్ళం, కానీ ఈసారి 2 రోజులు హాలిడేస్ రావటం వల్ల మాకు ఛాన్స్ కుదిరిందనమాట. మెయిన్లీ ఈ బామ్మగారి గురించి అయితే నేను వీడియో తీసానండి. ఎందుకంటే ఆమె చాలా దూరం నుంచి చెప్పులు లేకుండా చాలా ఓపిక్గా వచ్చిందండి. ఆమె కూడా 3 టైమ్స్ వాటర్ వేసిందండి చాలా ఓపిక్గా. ఈ తరం పిల్లలు ఆ బామ్మగారిని చూసి చాలా నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి సాంప్రదాయాల గురించి, విలువల గురించి అంత తెలియట్లా. అంటే అంతా మోడర్న్ గురించే చూసుకుంటున్నారు తప్ప ఇలాంటివి కొన్ని ఉంటాయి, వీటిని పాటించాలి అని చాలామందికి తెలియట్లేదు. ఈ బామ్మగారిని మెయిన్ చూపించాలనే ఉద్దేశంతో నేను తీసానన్నమాట. మన ఆచారాలు మంటగలిసిపోకుండా ఉంటున్నాయి అంటే ఇలాంటి వాళ్ళ వల్లే అని నా ఉద్దేశం అండి. సో నైవేద్యాలు అయితే తీసుకొచ్చారనమాట. ఇదండి మా పల్లెటూరులో జరిగిన ఉగాది సంబరాలు అన్నమాట. ఇలాంటి వాటికి అటెండ్ అయితేనే మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. I hope నచ్చింది అనుకుంటున్నాను.